ప్రైజ్ లార్డ్ అందరికీ. చాలామందికి ఒక అభిప్రాయం ఏంటంటే, ఎవరైతే కృపావాక్యాన్ని వింటారో, ఎవరైతే కృపావాక్యం బోధిస్తారో వాళ్ళందరూ కాంప్రమైజింగ్ లైఫ్ జీవిస్తారు. అంటే నులివెచ్చని జీవితం వారు జీవిస్తారు. మరి వారు ఎక్కువ పరిశుద్ధతకు వారు ప్రాధాన్యత ఇవ్వరు, పరిశుద్ధంగా జీవించరు అనేది ఒక అభిప్రాయం కలిగి ఉన్నారు చాలామంది. ఈరోజు కూడా కృపావాక్యం అంటే భయపడతారు, కృపావాక్యాన్ని బోధించాలన్నా భయపడతారు, కృపావాక్యాన్ని వినాలన్నా భయపడతారు. ఏంటంటే కృపావాక్యం వింటే మేము కృపావాక్యము బోధించే వాళ్ళందరూ కూడా కాంప్రమైజ్ లైఫ్ జీవించడానికి, కాంప్రమైజ్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి. ఎవరైతే కృపావాక్యాన్ని ఎక్కువగా వింటారో, కృపావాక్యము బోధిస్తారో వాళ్ళు పాపానికి లైసెన్స్ ఇస్తారు. ఏంటంటే హోలీనెస్ అంటే పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించరు అని చాలామంది అంటారు, చాలామంది అలా అనుకుంటారు. కానీ అది సత్యం కాదండి, అస్సలు సత్యం కాదు, అది అస్సలు సత్యం కానే కాదు. ఎందుకంటే కృపావాక్యం ఒక్కటే మిమ్మలను మీకు బోధిస్తుంది, పరిశుద్ధంగా జీవించడానికి బోధిస్తుంది కృపావాక్యం మట్టుకే. వాళ్ళకి ఎవరైతే కృపావాక్యాన్ని ఎక్కువగా వింటారో, కృపావాక్యము బోధిస్తారో వాళ్ళు పాపానికి లైసెన్స్ ఇస్తారు. అంటే హోలీనెస్ అంటే పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించరు అని చాలామంది అంటారు. అంటే యేసుక్రీస్తుని విశ్వసించి కూడా కృపావాక్యాన్ని వింటుంటే వాళ్ళు పాపంలో కంటిన్యూ చేసుకుంటూ అలా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించకుండా వారు అలా బతికేస్తూ ఉంటారు అని చాలామంది అనుకుంటారు. కానీ అది సత్యం కాదండి, అస్సలు సత్యం కాదు. ఎందుకంటే కృపావాక్యం ఒక్కటే పరిశుద్ధంగా జీవించడానికి బోధిస్తుంది, కృపావాక్యం మట్టుకే. మరి ధర్మశాస్త్ర సంబంధమైన బోధలు మీకు పరిశుద్ధముగా ఉండాలి అని చెప్తాయేమో, కానీ పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి అని ధర్మశాస్త్ర సంబంధమైన బోధలు చెప్తాయేమో, కానీ కృపావాక్యమే నిజముగా నిన్ను పరిశుద్ధంగా జీవించడానికి సామర్థ్యం ఇచ్చేది కృపావాక్యమే. హల్లెలూయా. ఇది సత్యము. ఏది సత్యం అని అంటే, పరిశుద్ధముగా ఒక వ్యక్తి జీవించాలి అని అంటే కృపావాక్యాన్ని వినాలి. కృపావాక్యమే మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పరిశుద్ధమైన జీవితాన్ని కూడా కృపావాక్యమే మనకిస్తుంది. హల్లెలూయా. బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, టైటస్ చాప్టర్ టూలో that the grace of God that brings salvation has appeared to all men, teaching us that denying ungodliness and worldly lust. అంటే ఇక్కడ ఏమని రాయబడిందంటే, తెలుగులో మనం చదువుకుంటే తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనం చదువుతున్నాను. ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో కృప ఏం బోధిస్తుంది, కృప వాక్యము ఏం బోధిస్తుంది, కృప ఏం బోధిస్తుంది మనకి అనంటే, ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. హల్లెలూయా. కృప ఏం బోధిస్తుందంట? ఈ లోకములో నీతితోనూ భక్తితోనూ స్వస్థ బుద్ధితోనూ బ్రతకవలెనని కృప మనకు బోధిస్తుందంట. హల్లెలూయా. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం నుండి పద్నాలుగు వచనాల వరకు మనం చదువుకుంటే ఇలా రాయబడి ఉందండి. హల్లెలూయా. సో కృపావాక్యము ఎప్పుడు కూడా మనల్ని కాంప్రమైజ్ లైఫ్ జీవించడానికి బోధించదు కృప మనకి. సో కృపావాక్యము ఎప్పుడు కూడా మనల్ని కాంప్రమైజ్ లైఫ్ జీవించడానికి బోధించదు కృప మనకి. కృప ఎప్పుడైనా కానీ ఈ లోకంలో మనల్ని నీతితోనూ భక్తితోనూ మరి ఇహలోక సంబంధమైన మరి దురాశలను విసర్జించుటయే మనకు బోధిస్తుందట కృప. హల్లెలూయా. చాలా మంది ఏమంటారంటే కరెక్టే కృప బోధి కృప కరెక్టే బ్రదర్, కానీ మనం మనుషులకు సరిగ్గా జీవించడానికి చెప్పాలి కదా, ఏది ఏది కరెక్ట్ ఏది రాంగ్, మనము మంచిగా బతకడానికి వాళ్ళకి చెప్పాలి, ఇలా బతకండి అలా బతకండి, ఇలా జీవించాలి అలా జీవించాలని మనం బోధించాలి కదా అని చాలామంది అనుకుంటారు. కానీ మనమైతే మన మనసుతో బోధిస్తామేమో, కానీ మనం ఎప్పుడైతే మనుషులకు క్రీస్తు యొక్క ప్రేమ గురించి బోధిస్తామో, అంటే తండ్రి ప్రేమను మనం ఎప్పుడైతే బోధిస్తామో, తండ్రి ప్రేమ అంతా కూడా యేసుక్రీస్తులో వెల్లడి చేయబడింది. హల్లెలూయా. తండ్రి ప్రేమ అంతా కూడా యేసుక్రీస్తు ద్వారా మన ఈ లోకంలో లోకంలో తెలుపబడిందండి. హల్లెలూయా. సో కృప కృప అంటే ఏంటి? యేసుప్రభు వారే కృప. హల్లెలూయా. సో కృప, దేవుని యొక్క కృప గురించి మనం ఎప్పుడైతే బోధిస్తామో, అంటే యేసుప్రభు వారి యొక్క ప్రేమ గురించి ఎప్పుడైతే బోధిస్తామో, యేసుప్రభు వారు చేసిన సర్ సంపూర్ణ శిల్వ యాగము, ఆయన ఫినిష్డ్ వర్క్ ఎప్పుడైతే మనము ప్రజలకు తెలియజేస్తామో, మనుషులకు తెలియజేస్తామో, అప్పుడు మనం ఏం చేస్తున్నామంట, మనుషులను ధర్మశాస్త్రం నుంచి మనం వారిని విడిపించి కృప క్రిందికి తీసుకొస్తున్నామంట. హల్లెలూయా. ఎప్పుడైతే మనం క్రీస్తు ప్రేమను బోధిస్తామో, మనము మనుషులనందరినీ కూడా ధర్మశాస్త్రము నుండి విమోచించి మరి క్రీస్తు యొద్దకు నడిపించడానికి మరి మనము బోధిస్తున్నాం. మనం కృప గురించి బోధిస్తాం. అంటే క్రీస్తు ప్రేమను మనం బోధించినప్పుడు మనుషులను మరి మనము క్రీస్తు యొద్దకు నడిపిస్తున్నామంట. హల్లెలూయా. మరి క్రీస్తు యొద్దకు నడిపించినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనుషులను కృప క్రిందికి తీసుకొస్తున్నాం. హల్లెలూయా. క్రీస్తు గురించి మనం బోధించినప్పుడు, ఆయన ప్రేమ గురించి మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు, క్రీస్తు యొక్క ప్రేమ గురించి మనం సువార్త ప్రకటించినప్పుడు, ఆయన యొక్క శిలువయాగం గురించి ప్రకటించినప్పుడు, ఆయన ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కడు కూడా కృప క్రిందికి వస్తాడంట. హల్లెలూయా. ఆయన మనుషుల పట్ల చూపించిన ప్రేమ, ఆయన మనుషుల కొరకు చేసిన త్యాగము, ఆ శిలువ కార్యము గురించి మనం ఎప్పుడైతే ప్రజలకు బోధిస్తామో మనం కృప క్రిందికి తీసుకొని వస్తున్నామంట. హల్లెలూయా. సో సో మనం ఎప్పుడైతే ఇది ఇలా పరిశుద్ధంగా జీవించాలి, ఇలా జీవించాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని మనం బోధించడం వలన మనం వారికి సహాయం చేయట్లేదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, ఎలా సహాయం చేస్తున్నామంట, మనుషులకు క్రీస్తు ప్రేమ గురించి తెలిపినప్పుడు, మనం కృప క్రిందికి తీసుకొచ్చినప్పుడు కృపనే వారికి బోధిస్తుందంట. మన యొక్క తెలివితేటల వలన, మన యొక్క సామర్థ్యం, మన యొక్క జ్ఞానముతో వారికి మంచి చెడ్డలు బోధించడం కాదు, కానీ కృప వారిలో నుండి వారికి బోధించడం మొదలు పెడుతుందంట కృప. హల్లెలూయా.